నిమిత్తం బయలుదేరి వెళ్తున్నావో ఈ దినం నువ్వు తలపెట్టిన ప్రతి పని నా దేవుడు సఫలం చేయునుగాక. విశ్వసించు. విశ్వసిస్తే దేవుని మహిమ చూడటానికి దేవుడు కృప చూపిస్తాడు. యేసయ్యకి మహిమ కలుగునుగాక. చిన్న ప్రార్థన చేస్తాను, చేయమంటారా? ఏకీభవిస్తారా? తండ్రి, మీకు స్తోత్రం. మీ నామ ఘనత కొరకై మాతో మీరు మాట్లాడినందుకు స్తోత్రాలు. ప్రతి మాట మా జీవితంలో ఫలభరితంగా మార్చండి. సమస్త ఘనతలు మీకే ఆరోపిస్తూ ఈరోజు బిడ్డలు ఏ పని తలపెట్టారో ఆ ప్రతి పని యేసు నామంలో సఫలమగునుగాక. విరోధుల ఆలోచనలు నేలమట్టమగునుగాక. చేతులెత్తి నీ ప్రజలను దీవిస్తున్నాను. యేసు నామం పేరిట వేసే ప్రతి అడుగులో గుండెల నిండా విశ్వాసాన్ని పెట్టుకొని మీ కొరకు బ్రతుకుదురుగాక. వాళ్ళ పూర్వపు చరిత్రలో ఎవ్వరూ సాధించలేని విజయం యేసు నామములో ఈ బిడ్డలు సాధించుదురుగాక. ఈ ప్రార్థన మనవులు యేసు నామములో పొందియున్నాం తండ్రి.